Hello and welcome back to my channel, friends. నా పేరు గాయత్రి. నేను ఇక్కడ home organization and decoration related videos చేస్తూ ఉంటానండి. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే ఈ వీడియో చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయటం మర్చిపోవద్దు. అండ్ కొత్త వాళ్ళైతే ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన రెగ్యులర్ వ్యూవర్స్ అయితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చేయటం అస్సలు మర్చిపోవద్దు. సో ఇవాళ మార్నింగ్ లేచేసరికి అసలు స్కై ఎంత బ్యూటిఫుల్గా ఉందండి. ఏదో పెయింటింగ్ ఉన్నట్టే ఉంది. నా కిచెన్ విండోలో నుంచి చూస్తుంటే చాలాసేపు అలా టైం వేస్ట్ అయితే చేసేసాను. నా హెల్త్ డ్రింక్ తాగుతూ అక్కడ నుంచున్నాను అనమాట. అండ్ then పూజ చేసుకొని దాని తర్వాత కిచెన్లోకి అయితే వచ్చాను. నేను ఈ మధ్య ఏం చేస్తున్నానంటే ఫస్ట్ హెల్త్ డ్రింక్ తాగేస్తున్నానండి. అంటే జీరా అండ్ సోంఫ్ వాటర్ ఇవి తాగుతున్నానని చెప్పాను కదా, అది తాగేసినాక పూజ చేసుకొని అప్పుడు ఇంకా బ్రేక్ఫాస్ట్ సెషన్కి అయితే వస్తున్నాను. As Shloka exams are going on, నాకు పెద్ద హెక్టిక్గా అనిపించట్లేదండి. కొంచెం అటు ఇటుగా లేచినా కూడా I'm able to manage because only breakfast చేసి ఇవ్వటమే కదా. సో ఇవాళ తనకి దోశ వేసేసానండి. అండ్ దోశని కొంచెం హెల్తీగా చేయటానికి, అంటే నా రెగ్యులర్ హెల్దీ ఈ పిచ్చిలో దోశని కూడా, నార్మల్ దోశని కూడా కొంచెం హెల్తీగా చేయటానికి కరివేపాకు కారం వేసి చేస్తున్నానండి. కారం దోశలాగా చేస్తున్నాను. అండ్ గీ రోస్టెడ్ కారం దోశ, బట్ గీ విత్ కరివేపాకు కారం, not any other కారం. సో కొంచెం హెల్తీగా ఉంటుంది కదా అనేసి. అండ్ చాలామంది లాస్ట్ టైం నేను డీప్ ఫ్రైస్ చేస్తాను, I don't restrict oil ఇవన్నీ అంటే నన్ను అడిగారండి, డీప్ ఫ్రై ఎలా హెల్తీగా అవుతుంది, నెయ్యి అంత వేసుకుంటే ఎలా హెల్తీగా అవుతుంది అంటారండి. Actually the best fat you can ever get is ghee. అది నేను చెప్పట్లేదండి, మీరు ఒక్కసారి గూగుల్లో చెక్ చేయండి. అండ్ మన న్యూట్రిషనిస్టులు చెప్తుంది కూడా ఇప్పుడు నెయ్యి is good for health, కానీ excess of anything is dangerous కాబట్టి మనం కొంచెం కంట్రోల్ చేసుకొని తినాలి. అండ్ డీప్ ఫ్రై అంటే పిల్లలకి డీప్ ఫ్రై పెట్టినా ఏం ప్రాబ్లం లేదండి. ఒక ఏజ్ వచ్చినాక మనం కొంచెం కంట్రోల్ చేసుకోవాలి. వాళ్ళకి బయట కొనిచ్చే జంక్ ఫుడ్ పెట్టే కంటే ఇంట్లో చేసే డీప్ ఫ్రైడ్ థింగ్స్ పెట్టుకోవటంలో హెల్త్ ఏమీ పాడవ్వదు అని నేను నమ్ముతానండి. That's my personal choice and I do not restrict Shloka at this age for anything. So నేనైతే తనకి డీప్ ఫ్రైడ్ ఇస్తానండి. అండ్ నెయ్యి ఎంత తింటానంటే అంత ఇస్తాను. అండ్ మోస్ట్లీ తనకి వండే వాటిల్లో నెయ్యి ఎక్కువ యూస్ చేస్తూ ఉంటాను నేను. అండ్ ఇక్కడ తన బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. అండ్ నేను కూడా నా కాఫీ పెట్టుకుంటున్నానండి. మొన్న ఇక్కడ మా ఇంటి దగ్గర ఒక South Indian shop, Tamil shop ఉంటుందండి. అక్కడ ఐడి ఫిల్టర్ కాఫీ డికాక్షన్స్ దొరుకుతున్నాయి కదా, ఇన్స్టెంట్ డికాక్షన్, అది తెచ్చుకున్నాను. ఎంత బాగుందోనండి, సూపర్ స్ట్రాంగ్ ఉంది. కాకపోతే కొంచెం ఓవర్ ప్రైజ్డ్ అనిపించిందండి. 120 రూపీస్, 160 రూపీస్ ఆ డికాక్షన్ సూపర్ స్ట్రాంగ్ది. And it came for around 8 cups అయితే వచ్చినాయండి. 8 టైమ్స్ అనుకుంటాను నేను.
సో హైలీ ప్రైస్డ్, కానీ once in a while you can just play around అనేసి నేనైతే తెచ్చుకున్నానండి. అండ్ ఫస్ట్ కాఫీ తాగేసి ఇవాళ ఏంటి అంటే నేను గుడికి వెళ్దాం అనుకుంటున్నానండి. జనరల్లీ ట్యూస్డే అనంత్ ఉంటే ఇద్దరం కలిసి వెళ్తాం టెంపుల్కి morning, and then he goes to his work అనమాట. కానీ ఇవాళ తను లేరు. సో నేనేంటంటే వెళ్ళాలా వద్దా అని డోల్డ్రమ్స్లో ఉన్నాను చాలాసేపు. అబ్బా ఇప్పుడు మళ్ళీ ఆటోనో క్యాబో బుక్ చేసుకొని పోవాలి. మార్నింగ్ టైమ్స్ ఆటో సరిగ్గా దొరకవండి, స్కూల్ పిల్లల్ని పికప్ డ్రాప్ ఈ గోల్లో ఉంటాయి అనుకుంటాను. బట్ then శ్లోక వెళ్ళిన వెంటనే నేను ఆటో బుక్ చేసేసుకొని అయితే బయలుదేరిపోయాను. అండ్ టెంపుల్ చాలా ప్రశాంతంగా ఉంటుందండి ఇదైతే. So I go there regularly, అక్కడికైతే వెళ్తాను. అండ్ అమ్మవారి దగ్గర కాసేపు కూర్చొని, శివయ్య దగ్గర కాసేపు కూర్చొని వస్తే మాత్రం భలే హాయిగా అనిపిస్తుంది. అండ్ గుడిలో ఇవాళ పూజారి గారు నాకు ఈ పూలు ఇచ్చారండి. నాకు మహారాష్ట్రలో ఇట్లా జూడాకి అంటే వాళ్ళు కుప్ప పెట్టుకుంటారు కదా, కొప్పు పెట్టుకొని ఇట్లా ఈ ఫ్లవర్స్ దాని చుట్టూ పెడతారనమాట. భలే బాగుంటారండి వాళ్ళు ట్రెడిషనల్ వేర్లో. కానీ నాకు కొప్పు పెట్టే అంత జుట్టు ఎక్కడుంది చెప్పండి. సో అది నేను అసలు పెట్టుకోలేను. సో అమ్మ దగ్గర నుంచి తీసిచ్చారు కాబట్టి ఇక్కడ నా తారాదేవి విగ్రహానికి పెట్టుకున్నాను. అండ్ నేను షార్ట్ కూడా ఒకటి చేశానండి. అంటే నాకు అది పెట్టినాక ఎంత అందంగా కనిపించారంటే అమ్మవారు, I just couldn't resist. So short తీసి పెట్టాను. అండ్ మన సబ్స్క్రైబర్ ఒకళ్ళు అన్నారు, బొట్టు కూడా పెట్టండి అక్క చాలా బాగుంటుంది అమ్మ అన్నారు. That's true అండి. అండ్ మీరు ఇచ్చే ఏ సజెషన్స్కి నేను నెగిటివ్గా తీసుకోను. అండ్ నాకు తెలీదా మీరు చెప్తున్నారా అన్నట్టు ఎప్పుడూ అనుకోనండి. So when you are giving suggestions I don't mind it. నాకు నచ్చితే నేను చేస్తాను, నచ్చకపోతే I don't think bad about it అండి. So you don't have to hesitate when you are giving me suggestions. And ఇక్కడ సో గుడి నుంచి వచ్చేసినాక ఇంకా నా క్యారెట్ అండ్ బీట్రూట్ జ్యూస్ అయితే చేసుకొని తాగుతున్నానండి. చాలా రోజుల తర్వాత యాక్చువల్లీ బీట్రూట్ జ్యూస్ అయితే స్టార్ట్ చేశాను. ఎందుకంటే ఈ మధ్యకాలంలో పొమోగ్రనేట్స్ బాగా వస్తున్నాయి కదా, సో రెగ్యులర్లీ ఆ జ్యూసే తాగేస్తున్నాను. అండ్ నేను ఎందుకు అంత తాగుతాను క్యారెట్ అండ్ బీట్రూట్ జ్యూస్ అంటే నా హిమోగ్లోబిన్ లెవెల్స్ ఆల్వేస్ డౌన్ ఉంటాయండి. దాన్ని కొంచెం పెంచాలి అంటే I have to take care. And pomegranate is also good for your haemoglobin count. And ఇక్కడ నా ఈ మిర్రర్ ఏదైతే ఉంటుందో హాల్లో, ఇది క్లీన్ చేసుకుంటున్నానండి. ఈ మిర్రర్ని ఎంత కేర్ఫుల్గా నేను క్లీన్ చేసినా కూడా నాకు నేను క్లీన్ చేసినంతసేపు ఏమి కనిపించవండి. అన్నీ వెతుక్కొని వెతుక్కొని క్లీన్ చేస్తాను చేసేటప్పుడు. But still I can't see anything. అదే పక్కకు వచ్చేసి క్లీనింగ్ అంతా అయిపోయింది హమ్మయ్య అని కూర్చుంటాను కదా, అప్పుడు let me go and get ready అనేసి వెళ్తాను. అప్పుడు మాత్రం ఒక ఫింగర్ ప్రింట్ ఏదో ఒకటి కనిపిస్తుందండి, చిన్న మరక మిర్రర్ మీద. And that is very annoying. నేను ఆ విషయంలో నాకు కొంచెం తిక్క అనిపిస్తుంది. ఎందుకంటే mirrors have to be neat. ఒక్క చిన్న మరక ఉన్నా కూడా they do not look good and అస్సలు రెడీ అయ్యే ఇంట్రెస్టే పోతుందండి. అదేం పిచ్చో కానీ నాకు. ఎంతమందికి ఇలా అనిపిస్తుందో నాకు కామెంట్ చేసి చెప్పటం మాత్రం అస్సలు మర్చిపోకండి. అండ్ నేను మిర్రర్ క్లీన్ చేసేటప్పుడు వెనకాల ఇది టీ లైట్ హోల్డర్ అండి. చాలా బాగుంటుంది అన్నమాట. చిన్న స్టిక్ ఇస్తారు. ఆ స్టిక్ని మనం ఇన్సర్ట్ చేసి దాంట్లో టీ లైట్ పెట్టచ్చు. అండ్ పెట్టినాక మంచి ప్యాటర్న్ లాగా వచ్చి ఒక మంచి అంబియన్స్ అయితే క్రియేట్ చేయొచ్చు. ఇది నేను రాజస్థాన్లో తీసుకున్నాను. ఇది ఇక్కడే ఉందండి, ఇన్ని రోజుల నుంచి ఇక్కడే ఉంది. దాన్ని రోజు చూస్తూ ఉంటాను. బట్ I didn't realise దాని మీద అంత డస్ట్ ఉంది, దాన్ని క్లీన్ చేయాలి అన్న స్పృహ లేదు నాకు. సమ్టైమ్స్ అట్లాగే ఉంటుందేమోనండి, మన కళ్ళ ముందు ఉన్నవి మనకి ఇగ్నోర్ చేసేస్తూ ఉంటాము. సో ఇవాళ దాన్ని చూస్తే అసలు ఒక లేయర్ లాగా పట్టిందండి బయట, అండ్ లోపల కూడా అసలు భయంకరమైన డస్ట్ ఉంది. సో దాన్ని ఇంకా క్లాత్తో క్లీన్ చేయటం ఇదంతా వర్కౌట్ అవ్వదు అనేసి నేనైతే వాటర్తో కడిగేస్తున్నాను. ఈ మెటీరియల్ ఇదేదో మెటల్ అండి. సో కడిగేసేసి ఎండకి పెట్టేస్తే ఎక్కడ మాయిశ్చర్ లేకుండా రస్ట్ పట్టకుండా ఉంటుంది. అదే మనం కొంచెం కేర్లెస్గా ఉంటే మాత్రం రస్ట్ పడుతుందండి. ఎందుకంటే these are not great brasso అట్లాంటి మంచి మెటల్స్ కాదు కదా, ఏదో డెకరేటివ్ పర్పస్ అని పెట్టారు. So you have to be careful if you are using water. ప్రాపర్గా వాష్ చేసి సన్ డ్రై చేసినాకే లోపల పెట్టుకోండి, లేకపోతే రస్ట్ వచ్చేసి మొత్తం పాడైపోయే ఛాన్సెస్ అయితే ఉంటాయండి. అండ్ ఇంకా ఇట్లాంటి చిన్న చిన్న పనులే ఇవాళ బోల్డ్ అన్ని చేశానండి. అండ్ ఈ చిన్న చిన్న పనులే మనం చేస్తూ ఉంటాము, అండ్ చెయ్యకపోతే మాత్రం పెండింగ్ అయిపోతూ ఉంటాయి. అండ్ ఇక్కడ ఏంటి అంటే నేను కిచెన్ టవల్స్ అన్నీ అక్యుములేట్ చేసుకుంటానండి. ఎవ్రీడే మారుస్తూ ఉంటాను కదా, అవి అన్నీ ఒక చోట పెట్టుకొని కొంచెం ఒక quite bit of number అయినప్పుడు అప్పుడు తీసి మెషిన్లో వేస్తాను. అండ్ ఇవాళ అయితే నేనేమి ఎక్స్ట్రా డిటర్జెంట్స్ ఏమి వేయట్లేదండి, జస్ట్ డిటర్జెంట్ అండ్ వానిష్ చేశాను. అదర్వైజ్ ఒక్కొక్కసారి వెనిగర్ వేసి క్లీన్ చేస్తాను. మరీ మురికిగా ఉన్నాయి అన్నప్పుడు బేకింగ్ సోడా కూడా వేస్తాను. బట్ ఇవాళ మాత్రం సింపుల్ డిటర్జెంట్ అండ్ వానిష్ వేసేసి నేను మెషిన్లో అయితే పెట్టేశాను. అండ్ అదే అయ్యే లోపల ఇప్పుడు ఇంకా వంట అసలు మెయిన్ పని ఇప్పుడు స్టార్ట్ అవుతుందండి. ఇప్పటి వరకు చేసిన పనులు మాత్రం మిస్లీనియస్ వర్క్. ఇది ఇంట్లో ఎవ్వరూ పట్టించుకోని పనులు అండ్ ఎవ్వరూ చెయ్యరు. అండ్ మనం చెయ్యకపోతే మాత్రం అది హైలైట్ అయిపోతూ ఉంటాయి. సో ప్రతి నూక్ అండ్ కార్నర్ని పట్టించుకోవాలండి. అండ్ ఈ చిన్న చిన్న పనులు చేసుకోవాల్సిందే, no two ways about it. కానీ నేను మాత్రం పనే జీవితం అన్నట్టు బతకనండి. నాకు నచ్చితే నేను టెంపుల్కి వెళ్ళిపోతాను. And I do not depend on anyone for my happiness. అది హస్బెండ్ అయినా కావచ్చు, పిల్లలైనా కావచ్చు. ఎందుకంటే చాలా as a home maker you get engrossed in the household chores and ఫ్యామిలీని చూసుకోవటమే, నేను పుట్టిందే దీనికోసం, this is the purpose of life అన్నట్టు బతుకుతున్నామండి. No, that's definitely not the purpose of life.
Yes, we have to take care. అది మన responsibility. We will take care of the house, we will take care of the family, husband, kids అందరినీ చూసుకుంటాం. At the same time it's our responsibility to take care of ourselves also. మన హ్యాపీనెస్ని మనం పట్టించుకోవాలి. పక్కన వాళ్ళు పట్టించుకొని నిన్ను హ్యాపీగా చేస్తారు అనుకోవటం is a myth. అది ఒక భ్రమ మాత్రమే. Nothing will happen like that అండి. మీ Happiness గురించి పక్కన వాళ్ళు ఆలోచించరు. When you don't have time to think about your happiness, నాకు ఎక్కడ తీరిక ఉంటుందండి? పిల్లల్ని హస్బెండ్ని చూసుకున్నాక నాకు అస్సలు తీరిక దొరకదు నేను నాకు నచ్చిన పనులు చేసుకోవటానికి అని మీరు అనుకున్నప్పుడు మరి పక్కన వాళ్ళు ఎట్లా అనుకుంటారండి? అది మీ హస్బెండే కావచ్చు, మీ మదరే కావచ్చు, ఫర్ that matter. మీ గురించి, మీ Happiness గురించి మీరు ఇంట్రెస్ట్ తీసుకోవాల్సిందే. అండ్ టు బీ హ్యాపీ పెద్ద పెద్ద థింగ్స్ ఏం చెయ్యక్కర్లేదండి. Small little things will make us happy. మన లేడీస్కున్న స్పెషాలిటీని అది అండి. చిన్న చిన్న విషయాల్లో ఆనందం వెతుక్కోవటం మనకి వెన్నతో పెట్టిన విద్య. So we don't have to look around for happiness, we will find happiness. కానీ మనకి మనం ఆ ఇంపార్టెన్స్ ఇవ్వటం అన్నది మాత్రం నేర్చుకోవాల్సిందే. అండ్ ఇక్కడ మీతో మాట్లాడుతూనే వంట అంతా ఫినిష్ చేసేస్తున్నాను. అండ్ హడావిడి అయిపోయిందండి ఇవాళ వంట చేస్తూ. ఆల్సో మన వ్యూవర్ ఒకళ్ళు అడిగారండి, చాలామంది అడుగుతున్నారు, ఆ టెంపుల్ అదే మందిరంలో, దేవుడి మందిరంలో నేను పెట్టుకున్న స్టాండ్ కొంచెం దగ్గరగా చూపెట్టండి గాయత్రి, మాకు ఒక ఐడియా వస్తుంది అని. ఎందుకో నాకు మర్చిపోయానండి, సారీ ఇంత డిలే చేసినందుకు. కానీ నేను మొన్న సంకష్ట చతుర్థి కదా, అంతా క్లీన్ చేసుకుంటాను దేవుడి దగ్గర. అంతా క్లీన్ చేసినప్పుడు రికార్డ్ చేసిన క్లిప్ అయితే ఇప్పుడు యాడ్ చేస్తున్నాను, సో that మీకు ఒక ఐడియా అయితే వస్తుంది అని అది రికార్డ్ చేశానండి. యాక్చువల్లీ అదేంటంటే 3 స్టెప్ ర్యాక్ నేను అమెజాన్ నుంచి తెప్పించానండి. ఇది కిచెన్ ర్యాక్, కిచెన్లో మనం పెట్టుకుంటాం కదా, it's a kitchen organizer. So దాన్ని తెప్పించి దాని మీద కొంచెం ట్రెడిషనల్గా ఉండాలి కదా దేవుడి దగ్గర అనేసి నేను ముగ్గు స్టిక్కర్స్ తెప్పించాను బార్డర్వి, అవి స్టిక్ చేశాను. అంతేనండి, పెద్దగా ఏం చేసింది లేదు, చాలా సింపుల్. కాకపోతే నేను చేసిన మిస్టేక్ ఏంటి అంటే నేను మెటల్ ర్యాక్ తెప్పించాను. నేను ఎంతసేపు నా మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే ట్రాన్స్ఫర్లు అవుతూ ఉంటాయి, వేరేవేమన్నా అయితే పాడైపోతుంది, ఈ మెటల్ ర్యాక్ అయితే సాలిడ్గా ఉంటుంది. నేను ఇట్లాగే ఆలోచించాను తప్ప నాకు యాక్చువల్లీ తెలియదండి. బట్ మన వ్యూవర్స్ కొందరు చెప్పారు మెటల్ పెట్టకూడదు గాయత్రి దేవుడి దగ్గర అనేసి. సో నేను ఇప్పుడు I'm thinking about changing it. కానీ ఇప్పుడే అంటే తెచ్చి ఆల్మోస్ట్ 1 ఇయరే అయినట్టు ఉందండి. So I don't know what to do, I mean confused state అనమాట. దీన్ని తీసేసి వుడెన్ది తీసుకురావాలి.
బట్ నేను చూసానండి ఇన్స్టాగ్రామ్లో కొందరు చేస్తున్నారు, వుడ్ది ఇట్లాగే స్టెప్ ర్యాక్ చేస్తున్నారు, చక్కగా ముగ్గులేసి వాళ్ళే చాలా బ్యూటిఫుల్గా అమ్ముతున్నారు. కానీ అది ఎగ్జార్బిడెంట్లీ ప్రైస్డ్ ఉందండి. నేను ఇప్పుడు ఈ మెజర్మెంట్తో నేను ఆ వుడెన్ ర్యాక్ అని వెతికితే ఆల్మోస్ట్ 2000 1800 అట్లా చెప్తున్నారనమాట. సో అది ఆలోచిస్తున్నాను. సో మీరు ఆర్డర్ చేస్తే అమెజాన్లో ఇట్లాంటిదే వుడెన్ది ఉందండి, అది యూస్ చేయండి, ఈ స్టిక్కర్స్ అంటించేసుకోండి, it will look good అండి. నేను లింక్ ఈ ర్యాక్ది ఆ ముగ్గుల బార్డర్స్ది నాకు దొరికితే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ఇస్తాను, you can check it out అండి. అండ్ నేనైతే వీడియో ఇక్కడ కంక్లూడ్ చేసేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much for watching this video till the end. Have a great day.